ఏదో చేస్తే డబ్బు వస్తుంది. అది వృత్తి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా కావచ్చు. దాంతో మనీ వస్తుంది. ఆ డబ్బును మారకం వేసి మనకు కావలసినవి తెచ్చుకుంటాం. సరే, అంతవరకు బాగానే ఉంది. ఇది అందరం చేస్తున్నదే. ఈ చేసే పనిని కర్మనాల? ఉద్యోగం చేస్తున్నాం, చేసే ప్రతిదాన్ని కర్మ అనడానికి వీల్లేదు. ఉద్యోగం చేస్తున్నాం, కర్మ చేస్తున్నానంటే కుదరదు. కర్మ అంటే ఏమిటి మరి? చేసే పని కాదా? ఏదో పని చేస్తాం, మంచి కావచ్చు, చెడ్డ కావచ్చు. బ్రతకడానికి అవసరమైనటువంటి దానికోసం ఎవరికి వీలైనది, ఎవరికి సాధ్యమైనది అవకాశాలను బట్టి చేస్తుంటాం. చేసే ప్రతిదాన్ని కర్మనాల? ఇంతకీ కర్మ అంటే ఏమిటి? పని అంటే ఏమిటి? మనం చదువుకునే రోజుల్లో గ్రామర్ చెప్పేటప్పుడు తెలుగులో కర్త కర్మ క్రియ అని, ఇంగ్లీష్లో సబ్జెక్టు ప్రెడికేట్ ఆబ్జెక్ట్ అని మనకు నేర్పుతారు. వివరించేటప్పుడు ఏమంటారంటే, క్రియ అంటే చేయడం అని, దానిని చేసేటటువంటి వ్యక్తి కర్త. కర్త క్రియ రెండూ సరే. కర్మేది? దేనిని కర్మనాలి? ఇంగ్లీష్లో కూడా సబ్జెక్టు ప్రెడికేటు ఆబ్జెక్టు. ప్రెడికేట్ అంటే చేయడం, క్రియావాచకం. దానిని చేసేటటువంటి వ్యక్తి సబ్జెక్టు. మరి ఆబ్జెక్టు సంగతి ఏమిటి? అది కర్మ. కర్మను గురించి కొంచెం వివరంగా ఆలోచన చేయాలి.